ఈరోజు మన పిసిసి ఆదేశాల మేరకు టీపీసీసీ ఆదేశాల మేరకు సభ్యులు పెద్దలు సీనన్న గారు వినోద్ రెడ్డి గారు టిపిసిసి వైస్ ప్రెసిడెంట్ గారు కమిటీ వేయడం జరిగింది వారి ఆధ్వర్యంలో వారి సూచన మేరకు వారి కలిసి నా అభిప్రాయ నా అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది పట్టణచేరులో జరిగిన మన ఘటన విషయం మీ అందరికీ తెలుసు పటంచూరులో జరిగినటువంటి ఘటన అనేది నేను ఎక్కడ ఇ కుమారిని కించపరచడం గానీ అగౌరవపరచడం గానీ నా జీవితం లేదు నాకు అలవాటే లేదు ఎందుకు చెప్తున్నానంటే నేను గిట తొంభై నుంచి రెండు వేల పదమూడు వరకు ఇరవై మూడు సంవత్సరాలు కాంగ్రెస్ లో పనిచేసిన ఎంపీటీసీగా మండల ప్రెసిడెంట్గా బీఆర్ఎస్కి వెళ్ళి మూడు సార్లు శాసనసభ్యునిగా నియోజకవర్గ అభివృద్ధి కోసం మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో కనవడం జరిగింది ఏ ఒక్కరిని కించపరచకుండా మాములు సామాన్యమైన కార్యకర్త కాకెళ్ళి నాయకుల కాక అందరికి కాదు కలుపుకొనిపోయే మెంటాలిటీ నా ఆలోచన అభివృద్ధి విషయంలో ప్రజలను గౌరవించాలి మన మీద నమ్మకం పెట్టిన ప్రజలను ఎక్కడ నమ్మకాన్ని బొమ్మ చేయకుండా అభివృద్ధి పరచడంలో కాంప్రమైజ్ కాకుండా అందరి కలుపుకొనిపోయే ఆలోచన నాది తప్పకుండా ఇప్పుడు పిసిసి కమిటీ నిర్ణయము జరిగిన ఘటన మీద తీసుకునే నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటా లేదు గ్యాప్స్ ఏమి లేవు కొంతమంది దానికి మొన్న నిరసనలు తెలపడము క్యాంప్ ఆఫీస్ మీద వచ్చి కుర్చీలు బలగొట్టడము అవన్నీ జరిగింది కాబట్టి దాని మీద కమిటీ వేయడం జరిగింది కమిటీ నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తారు అయితే గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయింది ఒక సామెత చెప్ తింటావా హనుమంతుడు రాముని ఫోటో వేసుకొని తిరిగాడు ఇక్కడ లోపల ఏడు రాముడు అంటే చూపిస్తాడు అప్పుడు నేను ముప్పై సంవత్సరాలు సార్ రాజకీయాలు ఉన్నా ఒక ఎంపీటీసి మండల ప్రెసిడెంట్ గా మూడు సార్లు శాసనసభ్యులుగా కేడున్న లీడర్ గా పనిచేస్తా ఉన్నా ప్రతి ఒక్కరి గౌరవించే అలవాటు నాకున్నది ప్రతి ఒక్కరిని మాట్లాడి అభివృద్ధిలో ఎక్కడికక్కడ అందరి సూచనలు సలహాలు తీసుకొని ముందుకుయే అలవాటు నాకున్నది